నిన్న నేషనల్ ఛానల్స్ అందులో ఇండియా టుడే దాదాపు అరవై ఐదు సార్లు పైగా వాళ్ళిస్తే వాళ్ళు ఇచ్చిన సర్వేకి అటు ఇటుగా అరవై సార్లు నిజమైనటువంటి సర్వేలు అన్నీ కూడా కూటమికి హయ్యెస్ట్ సీట్లు వస్తున్నాయని ఇస్తే ఒక ఫేక్ సర్వే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆరా మస్తాన్ అనే వ్యక్తితో నిన్న ఒక ఫేక్ సర్వే రిలీజ్ చేపిచ్చాడు ఆ ఫేక్ సర్వే యొక్క భాగవతాన్ని బయటపెట్టడానికే ఈరోజు ప్రెస్లో ప్రజలకి వివరిస్తున్నా అందులో రెండు ఆన్సర్లు ఉన్నాయి ఒకటి నాలుగో తారీఖు జరగబోయే కౌంటింగ్కి ఏదైతే కౌంటింగ్ ఏ కౌంటింగ్ ఏజెంట్లుగా వెళ్తారో వాళ్ళ మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడం కోసం రెండోది ఉన్నటువంటి అధికారులు కానివ్వండి జిల్లా కలెక్టర్లు కానివ్వండి మళ్ళీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిగా వస్తుంది ఏదైనా అటు ఇటుగా ఉంటే లోపల వాళ్ళని మేనేజ్ చేయండి అనే ఒక సంకేతానికి నిన్న జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి టీంలో ఒక ఐదుగురు నాయకులు ఉన్నారో చజ్జల రామకృష్ణారెడ్డి నిన్న సాయంత్రం ఆరా మస్తాన్ అనే వ్యక్తితో ఈ ఫేక్ సర్వే పెట్టించడం జరిగింది ఒకటి ఇదైతే రెండోది ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో పక్కన నాకు చెప్పినటువంటి పేర్లు వాళ్ళు బెట్టింగ్లు బెట్టింగ్లు వాళ్ళే ఇందులో జాగ్రత్తగానండి వైసీపీ వాళ్ళు కూడా రావాలి మీరు బెట్టింగ్లు వాళ్ళు తెలుగుదేశం వైపు కాయడానికి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని వైసీపీ వాళ్ళు కాసే బెట్టింగ్లన్నీ కూడా వాళ్ళే కాసుకుంటారు మీరు జాగ్రత్తగా నన్నది మైండ్ గేమ్ ఇది ఎందుకంటే ఎన్నికలైన మరుక్షణం నుంచి మనం చాలా ఛానల్లో చూసాం కూటమి గెలుస్తుంది అని రూపాయికి రెండు రూపాయలు రూపాయికి రెండు మూడు రూపాయలు రూపాయికి నాలుగు రూపాయలు రూపాయికి ఐదు రూపాయలు ఒక చోట లో రూపాయికి పది రూపాయలు కూడా ఇస్తున్నారు అనేది ప్రతి ఛానల్లో వాళ్ళు వేశారు ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి వెనకాతలు ఉన్నటువంటి టీము వైసీపీ అని ఎవరన్నా పని ఈ ఆరా మస్తాం ద్వారా వేస్తే వావుకి ఎన్నికలైనటువంటి ఖర్చుని వాళ్ళ దగ్గర వెనకతలా రాబట్టుకోవడం కోసం ఇది ఒక మైండ్ గేమ్ ఆ మైండ్ గేమ్లో పడకండి పడకండి ఎవరైనా డబ్బులు ఒకటే నేను చెప్పేది ఆరా రెండోది నీతో చెప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు నేను ముఖ్యమంత్రిగానే మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పాడు అప్పటివరకు నేను అడుగు పెట్టానని చెప్పాడు లోపల మాజీ సభ లాగా ఆయన అవమాన పరిస్థితి ఆలోచనతో ఆఖరికి నీ పార్టీ మీద నమ్మకం ఎవరన్నా పందేలు కడతారేమో అని ఆ డబ్బుని వెనక తెప్పించుకోవడం కోసం ఏదైతే పోలింగ్ బూత్ కౌంటింగ్ ఏజెంట్లుగా వెళ్ళే వాళ్ళని బైక్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బ కొట్టడం కోసం ఇప్పుడున్నటువంటి జిల్లా కలెక్టర్లని బెదిరించు భయపెట్టు నీకు అనుకూలంగా ఎక్కడ అక్కడక్కడ ఏదన్నా ఉంటే సపోర్ట్గా తెచ్చుకోవడం కోసం నువ్వు ఈ చెప్పించిన దానికి చంద్రబాబు గారితో నువ్వు డైరెక్ట్గా నువ్వు కానీ మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేయకపోతే నీ జీవితంలో అసెంబ్లీకి అడుగు పెట్టనని చంద్రబాబు గారితో ఛాలెంజ్ చేయగలవా జగన్మోహన్ రెడ్డి మేము ఒకటే చెప్తున్నాం చంద్రబాబు గారు చెప్పారు ముఖ్యమంత్రిగానే నేను అడిగి పెడతానని ఆగపోతే పెట్టుబడ్డాడు కదా ఇప్పుడు నువ్వు ఆరా మా హాలతో సర్వే నిర్వహించావు చెప్పించావు కదా నీ క్రిమినల్ ఆలోచనతో నువ్వు చంద్రబాబు గారికి ఛాలెంజ్ ఇస్తావు నేను వైసీపీ ప్రభుత్వం వచ్చి రాక నేను ముఖ్యమంత్రి అవ్వకపోతే నా జీవితంలో ఇక అసెంబ్లీలో అడిగిపెట్టినని దాన్ని ఎవరో నమ్మద్దు వచ్చేది కూటమి నూట ముప్పై సీట్లు పైగా కూటమికి వస్తున్నాయి ఒక వేవు ఆంధ్రప్రదేశ్లో ఒక వేవు ఉదృతంగా వచ్చింది దీనికి నిదర్శనం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోవాలని ప్రతి ఒక్కరిలో ఉంది కాబట్టి రాష్ట్రంలో ఎగ్జిట్ పోల్స్ గురించి మరుక్షణం నుంచి ఇప్పుడు వరకు కూడా ఆత్రుత్వగా ఉన్నారంటే ఆలోచించాలి ఎప్పుడు కూడా ఎగ్జిట్ పోల్స్ గురించి ప్రజలు ఇంతగా ఎదురు చూసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు ఈసారి ఆంధ్రప్రదేశ్లో గురించి ఉంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి వస్తుంది జగన్మోహన్ రెడ్డి దిగిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దిగిపోతాడా అని ప్రజలు రాష్ట్రంలో దేశంలో అందరూ ఉన్నారు కాబట్టి ఎగ్జిట్ పోల్స్ మీద ప్రతి ఒక్కరూ అంటే నేషనల్ ఛానల్స్ అన్నీ కూడా కూటమికి కూటమి యొక్క బలాన్ని చెబితే ఈ పీక్ సర్వే ఆరా మస్తాంతో చెప్పించారు ఆరా మస్తానికి ఆరా మస్తాంతో చెప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్సిరుతున్నా సవాల్ స్వీకరించాలి ఆరా మస్తా వచ్చేది కూటమి కూటమి రాకపోతే నా నాలుగు కోసుకుంటా ఎప్పుడు మాట్లాడినా అలాగే నువ్వు చెప్పినట్టు కానీ కూటమి నువ్వు వైసీపీ గెలవకుండా కానీ కూటమి వస్తే నీ నాలుగు ధైర్యాన్ని ఆఖరికి ఓటు వేసిన ప్రతి ఒక్కరి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం కోసమే ఈ ఆరామస్తాం సర్వే మంత్రాలకి చింతకాయలు రాలవు చింత చెట్టు ఉంటుంది హెలే మంత్రాలు చెప్తే చింతకాయలు రాలతాయా అలాగే రెండు రోజుల్లో వైసీపీ భాగవతం పట్టబయలు అవుతుంది మీరు ఈ క్రిమినల్ ఆలోచనతో ప్రజలతో డబ్బులాక్కోవడానికి ఒక పక్క ఇంకొక పక్క ఏమో ఏజెంట్లని కౌంటింగ్ ఏజెంట్లని ఆత్మస్థైర్యాన్ని దెబ్బ కొట్టడం కోసమో లేదా అక్కడ ఉన్నటువంటి అధికారులని బెదిరించడం కోసం ఈ పని చేయడం అనేది కరెక్ట్ కాదు ఆరా మస్తాను కానీ ఒకవేళ నేను ఇసిరిన ఛాలెంజ్కి ఆయన ఒప్పుకోకపోతే కోర్టు మీ అధికారంలోకి వచ్చాక వచ్చిన మరుక్షణం ప్రజలకి క్షమాపణ చెప్పడమే కాకుండా నీతో ఎవరైతే ఈ ఫేక్ చెప్పించారో వాళ్ళ పేర్లు బయట పెట్టాలి లేకపోతే ప్రజల ఆగ్రహానికి అది కూటమి నూట ముప్పై సీట్లు పైగా వస్తున్నాయి మేము ఆ రోజే చెప్పాం నేనే సర్వేలు చేయలేదు ప్రజల నాటి తెలుసుకున్నాము ప్రజలు చెప్తున్నారు కులాలు లేవు మతాలు లేవు ప్రతి ఒక్కరూ కూటమికే ఓటేసామంటున్నారు ఒక్కొక్క జిల్లాలో ఒక్క సీటు వైసీపీకి రాకపోయినా ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు వచ్చేది కూటమి ప్రభుత్వం ఇవన్నీ ఇతను ఆరామస్తా అని చెప్పింది ఫేకు అని తెలియజేస్తున్నా